మన లేడీ పోలీస్ లేకపోతే gent police, just women security, women safety కోసం మనం ఒక చిన్న వింగ్ లాగా 5-7 మెంబర్స్ అట్లా పెట్టి వాళ్ళు తిరుగుతారు, ఊరు ఊరు తిరుగుతారు, జిల్లాలో తిరుగుతారు. ఎక్కడైనా ఉమెన్ హెరాస్మెంట్ అవుతుంది, గర్ల్స్ హెరాస్మెంట్ అవుతుంది, వాళ్ళకి అక్కడ రెడ్ హ్యాండెడ్ పట్టుకుంటారు. మన జిల్లాలో కూడా 2-3 కేసులు అట్లా పట్టుకున్నారు. ఇప్పుడు మీరు ఈ స్కూల్ నుండి బయట పోతారు గర్ల్స్, ఎప్పుడైనా మీరు బైక్స్ వల్ల చూసారా? బైక్స్ లో ఇది ఫాస్ట్ స్పీడ్ లో వస్తారు చూసారా? దానికి ఏం చేశారు? ఇట్లా ఇట్లా ఐస్ కింద చేసి వెళ్ళిపోయారు. అదే చేశారా? ఎవరికి చెప్పలేదా? మీ టీచర్కి సార్ ఇప్పుడు బైక్స్ వల్ల మనం వెళ్ళినప్పుడు వస్తారు చెప్పారా ఎవరికి? ఈమె నంబర్ లేదా? ఎవరెవరి దగ్గర ఉంది?
టూ టైమ్స్ చేసాం ఇక్కడ మేము షీ టీమ్ అవేర్నెస్.
ఓకే సరే, ఇప్పుడు ఈ రోజు నంబర్ సేవ్ చేయండి. ఇట్లయినా ఎప్పుడైనా మీ స్కూల్ ముందు, మీ ఇంటి ముందు ఎవరైనా అట్లా చేస్తే తొందరగా ఈమెకి చెప్పాలి. చెప్తారా? అది ఎవరి కోసం షీ టీం? మీకోసం. మీరు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు. మీరు చెప్పకపోతే ఆమెకి ఐడియా రాదు. దేవుడు చెప్పారు కదా ఆ స్కూల్లో వెళ్ళు అట్లా జరుగుతుంది స్కూల్ బయట, వస్తుందా అట్లా థాట్? ఏమైనా ఆలోచన వస్తుందా అట్లా? మీరు తప్పకుండా ఈమెకి చెప్పాలి, మేడం మన స్కూల్ బంద్ అయినప్పుడు కొంత అబ్బాయిలు బైక్స్ లో వస్తారు, వాళ్ళు పట్టుకొని జైలు పంపించండి. చెప్పగలుగుతా? అంతే చెప్పాలి, చెప్పగలవచ్చు కదా. నాకు మేడం ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక అబ్బాయి హెలో పంపించారు. హెలో పంపిస్తారా ఇన్స్టాగ్రామ్?
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.